మనం మాట్లాడుకునే ముందు ఒకసారి వీడియో చూడండి. ఆ భారీ విగ్రహం ఎవరిదో తెలుసా? షేక్ ముజిబుర్ రెహమాన్, బంగ్లాదేశ్ జాతిపిత ఆయన. మనకు మహాత్మా గాంధీ ఎలాగో అంతకన్నా ఎక్కువే అని చెప్పొచ్చు. బంగ్లాదేశ్కు స్వతంత్రం తీసుకురావటంలో కీలక పాత్ర పోషించాడు. కాదు కాదు, బంగ్లాదేశ్కి సర్వం అర్పించాడు. చివరికి తన ప్రాణాలను కూడా. బంగా బంధు అని పిలుచుకుంటారు ఆయన్ని. మరి అలాంటి వ్యక్తి విగ్రహాలకే ఈ స్థితి పట్టిందంటే అక్కడి యువతలో ఆగ్రహం, ఆవేశం ఏ స్థాయిలో ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు.
এই কয়েকজন ব্যক্তি কেন করছে, কি কারণে?
బంగ్లాదేశ్ బగ్గుమంది. ఆ దేశం అట్టుడికిపోతుంది. ప్రధాని పారిపోయింది. మిలిటరీ పాలన వచ్చేసింది. ఇదే అదునుగా అల్లరి మూకలు రెచ్చిపోతున్నాయి. ముఖ్యంగా హిందువులని టార్గెట్ చేస్తూ దాడులు జరుగుతున్నాయి. అక్కడి హిందువుల ప్రాణాలకు రక్షణ లేదు. హిందూ ఆడవాళ్ల మానాలకు గ్యారంటీ లేదు. ఇప్పటికే వందల సంఖ్యలో హత్యలు, రేపులు జరిగినట్లు మీడియాలో కథనాలు వస్తున్నాయి. అసలు ఎందుకు ఇదంతా? బంగ్లాదేశ్లో హిందువులు చేసిన తప్పేంటి? అక్కడ హిందువులు చేసిన తప్పల్లా ఒక్కటే, ఆ దేశంలో హిందువులుగా పుట్టడమే.
বেটিটা লাইফ আমারে বাঁচান, বাঁচান, সবাই সবাই বাঁচান, বাঁচান।
రిజర్వేషన్కు వ్యతిరేకంగా మొదలైన విద్యార్థి ఉద్యమంలో హిందువులు టార్గెట్గా మారాల్సిన పరిస్థితులు వచ్చాయి. అయితే ఇదంతా ఎలా జరిగిందో ఈ వీడియోలో నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఏ దేశమైనా అది డెమోక్రటిక్ అవ్వచ్చు, రిపబ్లికన్ కావచ్చు, నియంతలా వ్యవహరిస్తే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. నెల రోజుల క్రితం విద్యార్థి సంఘాలు బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పోరాటాన్ని మొదలుపెట్టారు. అయితే బంగ్లాదేశ్లో ఈ రోజు ఈ పరిస్థితులు రావటానికి కారణాలు మాత్రం 5 దశాబ్దాలకి ముందు నుండి జరుగుతున్న రాజకీయ పరిణామాలు. ఈ గొడవలను అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. 1947లో ఇండియాకు స్వాతంత్రం వచ్చాక మత విశ్వాసాలకి అనుగుణంగా భారత్కు చెరోవైపు వెస్ట్ పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్ అని రెండు దేశాలు ఏర్పడ్డాయి. పేరుకు రెండు దేశాలైనా కానీ ఈస్ట్ పాకిస్తాన్పై వెస్ట్ పాకిస్తాన్ డామినేషన్ ఎప్పుడు ఉండేది. వెస్ట్ పాకిస్తాన్ అంటే ప్రస్తుతం ఉన్న పాకిస్తాన్.
సో ఈస్ట్ పాకిస్తాన్ అంటే ప్రస్తుతం ఉన్న బంగ్లాదేశ్. ఇక వెస్ట్ పాకిస్తాన్ కనుసన్నల్లోనే అంతా జరిగేది. 1947 నుండి 1971 వరకు, అంటే దాదాపు 24 ఏళ్ల పాటు ఈస్ట్ పాకిస్తాన్ను వెస్ట్ పాకిస్తాన్ పరిపాలించింది. అప్పటిదాకా బ్రిటిష్ పాలనలో నలిగి మళ్లీ మరో దేశం కనుసన్నల్లో బతకటాన్ని ఈస్ట్ పాకిస్తాన్ ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. పైగా వెస్ట్ పాకిస్తాన్ ఆర్థిక దోపిడీకి పాల్పడింది. సాంస్కృతికంగా కూడా రెండు భిన్నమైన దేశాలు. ఈ కారణాలతో తమకు కూడా ప్రత్యేక దేశం కావాలన్న డిమాండ్లు ఎక్కువయ్యాయి. ఇక 1971 అనేది బంగ్లాదేశ్ చరిత్రలో అతి కీలకమైన సంవత్సరం. ఈ ఇయర్ జరిగిన ఎన్నికల్లో అవామీ లీగ్ అనే పార్టీ విజయం సాధించి అధికారంలోకి వచ్చింది. వచ్చి రాగానే ఆ పార్టీ ఈస్ట్ పాకిస్తాన్ స్వతంత్రం కోసం పోరాటానికి తెరతీసింది. ఈ పోరాటానికి షేక్ ముజిబుర్ రెహమాన్ నేతృత్వం వహించారు. మార్చి 25, 1971లో ఈ ఉద్యమం మొదలైంది. ఈ రాజకీయ పార్టీ ఉద్యమంలోకి బెంగాలీ పౌరులు, విద్యార్థులు, మేధావులు ఇలా అందరూ కదిలి వచ్చారు. ఎక్కడైనా ఉద్యమం పెరుగుతుంటే ఎవరైనా చేసేది ఒకటే, ఆర్మీని రంగంలోకి దింపటం. వెస్ట్ పాకిస్తాన్ నుండి వచ్చిన ఆర్మీ బలగాలు ఈస్ట్ పాకిస్తాన్లో విధ్వంసం సృష్టించారు. కొన్ని రోజులకే ఈ ఉద్యమం ఒక యుద్ధంగా మారింది. ఈ యుద్ధంలో కొన్ని లక్షల మంది చనిపోయారు. ఈ యుద్ధం దాదాపు 9 నెలల పాటు సాగింది. డిసెంబర్ 3, 1971న ఇండియా వీళ్ళ మ్యాటర్లో కలగజేసుకుంది. ఈస్ట్ పాకిస్తాన్కు మద్దతుగా తన ఆర్మీని రంగంలోకి దించింది. ఇండియా సీన్లోకి రాగానే వెస్ట్ పాకిస్తాన్ పనైపోయింది. సరిగ్గా 2 వారాల్లో తాము సరెండర్ అవుతున్నట్లు వెస్ట్ పాకిస్తాన్ ఆర్మీ అనౌన్స్ చేసింది. డిసెంబర్ 16, 1971న ఈస్ట్ పాకిస్తాన్ కొత్త దేశంగా అవతరించింది. దేశం పేరుని బంగ్లాదేశ్గా మార్పు చేసుకుంది. ఇక ఇక్కడే పుట్టుకొచ్చింది రిజర్వేషన్. బంగ్లాదేశ్కు స్వతంత్రం తీసుకురావటంలో పాల్గొన్నవారు, ప్రాణాలు అర్పించిన కుటుంబాలకి అండగా ఉండేందుకు వారికి 30% రిజర్వేషన్ ఇచ్చింది ప్రభుత్వం. ఈ రిజర్వేషన్ వచ్చి 50 ఏళ్లు దాటినా ఇంకా అది అలాగే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు విద్యార్థులు దానిపైనే గొడవ చేస్తున్నారు. ఈ రిజర్వేషన్ల పేరిట అవామీ పార్టీ లాయలిస్టులను పెంచుకుంటుంది అన్నది ఆపోజిషన్ పార్టీల ప్రధాన ఆరోపణ. ప్రభుత్వ ఉద్యోగాల్లో అందరూ కూడా అవామీ లీగ్ ఉంటున్నారు అని ఆరోపణలు చేస్తున్నారు. ఇది ఎప్పటి నుండో అక్కడి ప్రజల్లో, ముఖ్యంగా విద్యార్థుల్లో అసహనంగా పేరుకుపోయింది. దీనికి కరోనా పెట్రోల్ పోసిందనే చెప్పొచ్చు. కరోనా నేపథ్యంలో బంగ్లాదేశ్లో ఇన్ఫ్లేషన్ దారుణంగా పెరిగిపోయింది. నిరుద్యోగ సమస్య పీక్స్కి చేరుకుంది. ఈ పరిస్థితిని ఆపోజిషన్ పార్టీలు క్యాష్ చేసుకున్నాయి. విద్యార్థులు శాంతియుతంగా రిజర్వేషన్ తీసివేయాలి అంటూ చేస్తున్న ఉద్యమంలోకి ఆపోజిషన్ పార్టీలు విధ్వంసాన్ని తీసుకొచ్చారు.
అలాగే అవామీ లీగ్కి చెందిన స్టూడెంట్ వింగ్ ఛాత్రా లీగ్ కూడా విద్యార్థులపై దాడులు చేయటంలో పాపం పంచుకున్నారు. ఇలా శాంతియుతంగా మొదలైన ఈ ఉద్యమం గొడవగా మారింది. ఇక్కడే బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా దారుణమైన తప్పులు చేసింది. బంగ్లాదేశ్ జాతిపిత ముజిబుర్ రెహమాన్ కూతురే ఈవిడ. ఇక ఈ రిజర్వేషన్ ఉద్యమంలో ఒకటి తర్వాత ఒకటిగా తప్పులు చేసుకుంటూ వెళ్ళింది ఆమె. స్టూడెంట్స్ ప్రొటెస్ట్లోకి మిలిటరీ, పారామిలిటరీ బలగాలను దింపటం అనేది ఈవిడ చేసిన అతి పెద్ద తప్పు. దీంతో స్టూడెంట్స్ ప్రొటెస్ట్ అన్నీ కూడా పక్కదారి పట్టేశాయి. దాదాపు 300 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇలాంటప్పుడే రిజర్వేషన్కు వ్యతిరేకంగా ఉద్యమం చేసే వాళ్ళు టెర్రరిస్టులు అంటూ ఆమె ఇచ్చిన స్టేట్మెంట్తో విద్యార్థి లోకం బగ్గుమంది. ఈ గొడవలు జరిగిన కొన్ని రోజులకు రిజర్వేషన్ను బాగా తగ్గించేస్తూ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. 30% ఉన్న ఫ్రీడమ్ ఫైటర్ రిజర్వేషన్ను కేవలం 5%కి తగ్గించింది. దీంతో గొడవలన్నీ సర్దుమణిగినట్లే అని అందరూ భావించారు. కానీ ఇక్కడి నుండే కథ వేరే టర్న్ తీసుకుంది. బంగ్లాదేశ్లో ఈరోజు ఈ పరిస్థితులు రావటానికి షేక్ హసీనా కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. సింపుల్గా చెప్పుకోవాలంటే ఆమె కుర్చీకి ఆమె నిప్పు పెట్టుకున్నారు. షేక్ హసీనా దాదాపు 20 ఏళ్లు దేశాన్ని పాలించిన నేత. అంతకాలం దేశాన్ని పాలిస్తే సహజంగానే నియంతృత్వ ధోరణులు వచ్చేస్తాయి. దీనికి సరిగ్గా అద్దం పడుతుంది 2024లో బంగ్లాదేశ్లో జరిగిన ఎన్నికలు. ఈ ఎలక్షన్స్లో విచిత్రం ఏంటో తెలుసా? ఆపోజిషన్ అన్నది లేకుండా జరిగిన ఎన్నికలవి. కేవలం 40% ఓటింగ్తో జరిగాయి. ఎలాగో మీరే రిగ్గింగ్ చేసుకుంటారుగా అని ఆపోజిషన్ పార్టీస్ అన్నీ కూడా ఎలక్షన్స్ని బైకాట్ చేశాయి. ఈ ఎన్నికల్లో 224 సీట్లు అవామీ లీగ్ సాధిస్తే 64 స్థానాలు ఇండిపెండెంట్లు గెలుచుకున్నారు. రూలింగ్ పార్టీకి వ్యతిరేకంగా ఇతర రాజకీయ పార్టీలే నిలబడలేక పక్కకు తప్పుకున్నాయి. ఈ ఇండిపెండెంట్ ఏంటి ఇంత ధైర్యంగా నిలబడి విజయం సాధించారు అని ఆశ్చర్యపోతున్నారా? అవును, ఆశ్చర్యపోవాల్సిందే. ఎందుకంటే గెలిచిన ఈ ఇండిపెండెంట్లు అందరూ కూడా అవామీ లీగ్ సపోర్టర్సే. షాక్ అయ్యారా? ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగాయని కలరింగ్ ఇవ్వటానికి తమ పార్టీ మద్దతుదారులనే ఇండిపెండెంట్లుగా నిలబెట్టింది షేక్ హసీనా. ఆ విధంగా ప్రజాస్వామ్య దేశంలో నియంతృత్వ పాలనకు ఆజ్యం పోసిందామె. ఏమంటున్నా తాట అసలు ఇలాంటివి చేసి ఆమెపై తీవ్ర స్థాయిలో నెగటివిటీని పెంచుకుంది. సుప్రీంకోర్టు ఇచ్చిన కొత్త రిజర్వేషన్ బిల్లును బంగ్లా ప్రభుత్వం ఆమోదించింది. అయితే చెప్పాను కదా, ఇక్కడి నుండే కథ వేరే టర్న్ తీసుకుంది అని. తమను టెర్రరిస్టులన్న ప్రధాని సారీ చెప్పాలంటూ విద్యార్థులు డిమాండ్ చేశారు.
దాంతోపాటు మరో 2 డిమాండ్స్ని కూడా ముందు పెట్టారు. ఈ ఉద్యమంలో చనిపోయిన కుటుంబాలని ఆదుకోవాలి, చంపేసిన పోలీస్, మిలిటరీ వారికి శిక్షలు పడాలి. అయితే ఈ డిమాండ్స్కి వేటికి కూడా షేక్ హసీనా ఒప్పుకోలేదు. అప్పటికే రగిలిపోయి ఉన్న విద్యార్థులు ఊరుకోలేదు. ప్రధానికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమమే మొదలుపెట్టారు. ఈసారి షేక్ హసీనా విద్యార్థి సంఘాలను చర్చలకు పిలిచింది. కానీ వినే మూడ్లో వారు లేరు. పరిస్థితి చేయి దాటిపోవటంతో ఆర్మీ కలుగు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రధాని నిలయం, కార్యాలయం ఇలా ఏదీ సేఫ్ కాని పరిస్థితులు వచ్చాయి. ఆర్మీ చీఫ్ బంగ్లాదేశ్ ప్రధానికి 45 నిమిషాల సమయం ఇచ్చారు. ఆమె రాజీనామా చేసి స్పెషల్ ఆర్మీ హెలికాప్టర్లో గజియాబాద్ వెళ్లిపోయారు. ఆర్మీ చీఫ్ దేశాన్ని తమ కంట్రోల్లోకి తీసుకుంటున్నట్లు, కొత్త ప్రభుత్వం వచ్చేదాకా తమ ఆధీనంలోనే ఉంటుందని కూడా తెలిపింది. సరిగ్గా ఈ సమయంలో ప్రధాని పారిపోవటం, ఆర్మీ కంట్రోల్లోకి తీసుకోవటం, ఈ గ్యాప్లోనే రాడికల్స్ విజృంభించారు. సామాన్యుల ఇళ్లపై పడిపోయారు. ముఖ్యంగా హిందువులని టార్గెట్గా చేసుకున్నారు. వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళిపోవటం, వారి ఆస్తులపై దాడులు చేయటం, మహిళలను రేప్ చేయటం, ఎదురు తిరిగితే చంపేయటం, ఇలా ఒకటని కాదు, వాళ్ళ ఆకృత్యాలకు అడ్డే లేదు. ఈ సమయంలో హిందువులు తమని తాము కాపాడుకోవటానికి నానా కష్టాలు పడుతున్నారు. పొరుగు దేశంలో జరిగింది మనకెఫెక్ట్ ఉంటుందా అంటే కేర్ఫుల్గా లేకపోతే గట్టిగానే ఉంటుంది. మరి ఇండియా బంగ్లాదేశ్లు దాదాపుగా 4096 కిలోమీటర్ల మేర బార్డర్ని షేర్ చేసుకుంటున్నారు. అస్సాం, వెస్ట్ బెంగాల్, మిజోరాం, మేఘాలయ, త్రిపుర 5 రాష్ట్రాలు బంగ్లాదేశ్తో బార్డర్ని షేర్ చేసుకుంటున్నాయి. షేక్ హసీనా రూల్లో ఇండియాతో చాలా మంచి సంబంధాలని కలిసి ఉంది ఆవిడ. ఎన్నో జల పంపకాల వివాదాలు పరిష్కారమయ్యాయి. రోడ్డు, రైలు ప్రాజెక్టులు ఓకే అయ్యాయి. టెర్రరిజాన్ని అరికట్టేందుకు హసీనా మన దేశంతో కలిసి పనిచేశారు. నిజానికి షేక్ హసీనాకు ఇండియా అంటే ఒక స్పెషల్ రిలేషన్ ఉంది. అందుకే పారిపోయినప్పుడు కూడా ఇండియాకే వచ్చారు ఆమె. అదెందుకన్నది మనం మరో వీడియోలో మాట్లాడుకుందాం. కానీ అసలు ఇప్పుడేం జరగబోతుంది అనేది చూసినట్లయితే, ఇక ప్రధాని పారిపోయాక కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు జరిగాయి. అదేంటి అంటే, ఇది ఇండియా బంగ్లాదేశ్ రిలేషన్స్ని ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తుంది అని చెప్పాలి. బంగ్లాదేశ్ ప్రెసిడెంట్ ఖలేదా జియాను విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈమె Bangladesh Nationalist Party head. Sheikh Hasina కంటే ముందు కొంతకాలం బంగ్లాదేశ్ను పరిపాలించారు. ఆమె కరప్షన్ ఛార్జెస్ మీద జైల్లో ఉన్నారు. ఖలేదా జియా ఇలాంటి సమయంలో విడుదల కావటం అంటే నెక్స్ట్ గవర్నమెంట్ ఫార్మేషన్లో ఆమె క్రూషియల్ రోల్ ప్లే చేసే అవకాశాలు ఉన్నాయనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇది ఇండియాకి ఇబ్బందిని కలిగించే అంశమే. ఎందుకంటే Khaleda Zia anti Hindu, anti Indian. ఇండియన్స్కి వ్యతిరేకంగా, హిందూస్కి వ్యతిరేకంగా ఆమె గతంలో బలమైన స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఖలేదా జియా నేతృత్వం వహిస్తున్న నేషనలిస్ట్ పార్టీ చైనా, పాకిస్తాన్లకు అనుకూలంగా ఉంటూ వస్తుంది.
ఆమె కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అది భారత ప్రభుత్వానికి ఇబ్బంది కలిగిస్తుంది. బంగ్లాదేశ్తో పలు డీల్ సెట్ చేసుకుంది ఇండియా. ఇవన్నీ ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే ఒక దేశం ఈరోజు రాజకీయ అనిశ్చితి కారణంగా ఇలా అట్టుడికి పోవటం అనేది దారుణం. నియంతృత్వ ధోరణిలో ఎలాంటి పరిస్థితులకు దారితీస్తాయి అనే దానికి బంగ్లాదేశ్ ఉదంతం మరో ఉదాహరణ. పాకిస్తాన్, శ్రీలంకల తరహాలోనే ఈరోజు బంగ్లాదేశ్ కూడా మారటం దురదృష్టం. మళ్ళీ ఆ దేశంలో నార్మల్ పరిస్థితులు రావాలని మనం కూడా కోరుకుందాం.